బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష రత్న, జ్యోతిష చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
బాగున్నారండి?
బాగున్నామ్మా. చెప్పాలి.
నవంబర్ మాసం వచ్చేస్తోంది. ఆ మాస ఫలితాలు మీ ద్వారా మేము తెలుసుకోవటం అనేది మాకు విదితమే. మరి నవంబర్ మాసం ముందుగా అసలు గ్రహస్థితి ఒకసారి గోచార సంచారంలో ఆ ఎటువంటి గ్రహస్థితి ఉంది అనేది ఒకసారి మీ ద్వారా తెలుసుకుని ఆ తర్వాత ద్వాదశ రాసులకి కూడా ఈ గోచార సంచారం రీత్యా వచ్చేటటువంటి ఫలితాలు మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం అండి.
తప్పకుండా అమ్మా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడున్నాయో తెలుసుకుందాం. ముందుగా సూర్యుడు వచ్చేసి మనకి వృశ్చిక రాశిలో ఉన్నారు. అలాగే కుజుడు స్వస్థానమైన వృశ్చిక రాశిలో ఉన్నారు. అలాగే మనకి రాహు వచ్చేసి మన కుంభరాశిలో ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి గురువు మనకి మిథున రాశిలోకి ప్రవేశించాడు. పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి గురువు మళ్ళీ పునః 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 మిథున రాశిలోకి వచ్చేస్తున్నాడు. ఇది కాకుండా శని వచ్చేసి మనకి మీన రాశిలోకి ఉన్నాడు. అలాగే బుధుడు వచ్చి మనకి తులారాశిలో ఉన్నారు. అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నారు. ఇంకా ఆఖరిగా శుక్రుడు వచ్చేసి మనకి తులారాశిలో స్వక్షేత్రంలో ఉన్నాడు. ముఖ్యంగా ఏంటంటే కుజుడు శుక్రుడు ఇద్దరు కూడా స్వక్షేత్రంలో ఈ నెలళ్ళు ఉంటారండి. ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఈ నవంబర్ ముప్పై దాకే మనకి
కుజుడు శుక్ర తులారాశిలో ఉంటారండి, వృశ్చిక రాశి
వృశ్చిక రాశిలో అండి. సు కుజుడేమో వృశ్చిక రాశిలో స్వస్థానం, శుక్రుడేమో మనకి తులారాశిలో స్వస్థానం. ఈ ఇద్దరు కూడా స్వస్థానాల్లో ఈ నెలళ్ళు ఉంటారు.
తులారాశి వస్తారు. రైట్ రైట్.
ఇంకోటి నవంబర్ ముప్పై దాకే మనకి ముహూర్తాలు కూడా ఉన్నాయండి. నవంబర్ ముప్పై తర్వాత నుంచి మనకి ఫిబ్రవరి పదిహేను దాకా ముహూర్తాలు కూడా లేవు మా.
మౌఢ్యం వస్తుందా?
కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా మనం మంచి రాసులు అంటే మన గురుబలం బాగా ఉన్న రాసులు మటుకు ఖచ్చితంగా మెయిన్ వివాహ విషయం. ఎందుకంటే మిగతా ఉద్యోగం లేకపోతే మిగతా అయినా సరే కొంచెం లేట్ అయినా పర్వాలేదు, వివాహం మిస్ అయింది అనుకోండి వన్ టూ ఇయర్స్ మళ్ళీ టైం పట్టేస్తుంది మళ్ళీ.
అవును.
కాబట్టి కొన్ని రాసులు మెయిన్గా ఏవైతే ఉన్నాయో అవి ఈ నెలలు కొంచెం బాగా కష్టపడితే కనీసం ఫిక్స్ అవ్వడం కానీ, లేకపోతే ఎంగేజ్మెంట్ చేసుకోవడం కానీ, అంటే మనదే అని అనిపించుకోవడం కానీ, లేదంటే గట్టిగా ప్రయత్నిస్తే నవంబర్ ముప్పై లోపల కూడా పెళ్లి కూడా అయిపోయేందుకు అవకాశాలు ఉన్నాయి కొన్ని రాసులు. కాబట్టి మూఢం ఉంది కాబట్టి మనం నవంబర్ ముప్పై దాకే మనకి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి కొంచెం గట్టి ప్రయత్నం మటుకు ఖచ్చితంగా చేయాలని చెప్పి నా మనవి.
రైట్ అండి. అంటే ఈ మౌఢ్యంలో సర్వసాధారణంగా అడిగేటటువంటి ప్రశ్న, కనీసం సంబంధాలు మాట్లాడుకోవడానికి కూడా వెళ్ళకూడదా అండి అని అడుగుతారు. మీ మీ మీరైతే ఏం చెప్తారు?
అలా ఏం లేదండి, మౌఢంలో మాట్లాడుకోవడం అవన్నీ ఏం ప్రాబ్లం లేదు, మాట్లాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
మాట్లాడుకోవచ్చు.
ఇక్కడ బే మెయిన్గా ఏంటంటే మనం ముహూర్తం అనేది ఇంపార్టెంట్, ఎంగేజ్మెంట్ అనేది ఇంపార్టెంట్, పెళ్ళి అనేది ఇంపార్టెంట్. అవి మనం డేట్ ఫిక్స్ చేసుకోవడం ఇవన్నీ మామూలుగా పెట్టుకోవచ్చు. కానీ ఫైనల్గా మనం అన్నీ ఏం చేసినా కూడా మెయిన్గా మళ్ళీ మూఢం వెళ్ళిపోయిన తర్వాత చేసుకోవాలి. కాబట్టి మాట్లాడడంలో నష్టం ఏం లేదు, చూపుల దాకా కూడా నష్టం లేదు అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు చూపుల దాకా కూడా ఎవరు వెళ్ళట్లేదు, అందరు నెట్లోనే చూసేస్తున్నారు మామూలుగా, ఏదంటే వీడియో కాల్లోనే చూసేస్తున్నారు. కాబట్టి అంత ఇదేం లేదు. కానీ మెయిన్ మటుకు ముహూర్తం విషయంలో మటుకు మనకి ఇంకా ఫిబ్రవరి పదిహేను తర్వాత ఉంది కాబట్టి ఈ లోపల ఫిక్స్ చేసుకోండి పెట్టుకుంటే, ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ టైంలో ఫిక్స్ చేసుకోలేనుకోండి మీకు హాల్ దొరకదు, ఆ కెమెరామెన్ మ్యాన్ దొరకడు, వంట అతను దొరకడు, ఇలా మెయిన్ అన్నీ కూడా దొరకవు మీకు.
అవును అవును
కాబట్టి అంటే ఇప్పుడు అసలు టైం కూడా తక్కువగా ఉంది. కాబట్టి వేస్ట్ చేయకుండా, టైం వేస్ట్ చేయకుండా ఈ గురుబలం బాగా ఉన్న రాశులు మటు ఖచ్చితంగా గట్టిగా ప్రయత్నిస్తే వివాహం తప్పకుండా నవంబర్ ముప్పై లోపల కుదిరేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మరి ఎవరికి ఆ వివాహ బలానికి సంబంధించి బాగా ఉంది, అలాగే ఆర్థిక పరంగా ఏ రాసుల వాళ్ళకి బాగుంది, అలాగే ఏ రాసుల వాళ్ళకి ఒకవేళ మిశ్రమ ఫలితాలు కనుక ఉంటే ఎటువంటి పరిహార మార్గాల్ని అనుసరించాలి, అవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మరి ద్వాదశ రాసులకి ఎలా ఉండబోతుంది నవంబర్ మాసం చూద్దాం. ఇక మీన రాశి వారికి, ఈ మీన రాశి వారికి ఎలా ఉండబోతుందండి నవంబర్ మాసం అంతా కూడా?
తప్పకుండా అమ్మ. మీనరాశి అనగానే మనకి పూర్వభాద్ర నాలుగు పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఈ నక్షత్రాల సమూహంతో మనకి మీన రాశిలోకి వస్తుంది. వీరు ప్రస్తుతం మెయిన్గా అంటే సెకండ్ ఫేజ్ ఏలినాటి శని స్టార్ట్ అయింది. సో ఇంకా ఐదేళ్ల పాటు ఏలినాటి శని ఉంటుంది. ఒక సిక్స్ మంత్స్ అయిపోయింది ఇంకా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది. సో మేజర్ ఇంపాక్ట్ మటుకు కొంచెం ఉంటుంది. ఎందుకంటే మన రాశి ఎక్కడైతే ఉందో అక్కడ చంద్రుడు ఉన్నట్టు. సో చంద్రుడిని ప్రస్తుతం శని వచ్చి కలిసినట్టు. కొంతమంది ఎప్పుడు ఆలోచిస్తుంటాడు, ధైర్యపడుతూ ఉంటారు, మానసిక ఆందోళన, స్ట్రెస్, స్ట్రెయిన్ పడుతూ ఉంటారు కొంతమందిని చూస్తే. సాధారణంగా వృశ్చిక రాశి వారు ఎక్కువగా ఉంటారు అలాగా. కానీ ఇక్కడ ప్రస్తుతం మన చంద్రుడిని శని కలిసినందుకు ప్రస్తుతం మీన రాశి వారు కూడా ఇలాగే ఉంటుంది వాళ్ళ వ్యవహారం ప్రస్తుతం అయితే కనుక ఈ రెండేళ్ళు. మళ్ళీ మేషంలోకి వెళ్ళిపోతే శని ఇలా ఉండదు. ఎందుకంటే చంద్రుడిని శని కలిసి ఉన్నాడు కాబట్టి ఈ వేవరింగ్, స్ట్రెస్, స్ట్రెయిన్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఎక్కువగా ఆలోచించడం, అధైర్యపడడం అనమాట. సో అది కాకుండా రాహు వ్యయంలో ఉండడం, ఆరింట కేతు, అది ఎక్సలెంట్. చతుర్థ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఓకే దైవబలానికి. విద్యార్థులకు ఉత్తమం. ఎందుకంటే ఫోర్త్ హౌస్ ఏంటంటే విద్యాస్థానం. సో ఖచ్చితంగా విద్యార్థులకి అత్యద్భుతంగా ఉంటుంది చెప్పాలి. మంచి ర్యాంక్ సాధిస్తారు, పోటీ పరీక్షల్లో నెగ్గుతారు, మంచి యూనివర్సిటీలో సీట్ వస్తుంది. సో వాళ్ళు మంచిగా జాయిన్ అవుతారు, ఏడాదంతా వేస్ట్ అవ్వకుండా వెళ్ళిపోతారు. సో నెక్స్ట్ ఇయర్ మే దాకా ఉంది, అంటే మే జూన్ దాకా ఉంది కాబట్టి ఇప్పుడు వెంటనే ఈ మధ్యలో లేకపోయినా కూడా మే జూన్ లోపల ఏ జరిగినా కూడా ఎగ్జామ్స్ ఖచ్చితంగా వాళ్ళు బెస్ట్ రిజల్ట్స్ సంపాదిస్తారు. అలాగే వాహన స్థానం కూడా ఫోర్త్ హౌస్. సో ఖచ్చితంగా వాహనం కొనాలనుకున్న వాళ్ళు ఇది సరైన సమయం, వాహనం ఖచ్చితంగా కొంటారు. ఇంకోటి ఏంటంటే మీన రాశికి అదృష్టకారకుడు, యోగకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహం కుజుడు అండి. అలాంటి కుజుడు భాగ్యస్థానంలో స్వస్థానంలో ఉన్నాడు. సో ఖచ్చితంగా అదృష్టం అనేది పరిపూర్ణంగా ఈ నెలలు ఉంటుంది. సో వాహనం కూడా కొనేందుకు అవకాశం ఉంది. అలాగే ఫోర్త్ హౌస్ ఏంటంటే సౌఖ్యస్థానం, జనరల్ హ్యాపీనెస్, ఇవి రెండు కూడా ఖచ్చితంగా ఉంటాయి. అలాగే మాతృస్థానం కూడా ఫోర్త్ హౌస్, అక్కడ గురువు ఉన్నాడు. సో మదర్ ఎవరైనా వర్కింగ్ అనుకోండి మీన రాశి వారికి, వాళ్ళకి ప్రమోషన్ కానీ, నేమ్ అండ్ ఫేమ్ కానీ, ఆర్థికంగా బాగుండడం కానీ అవన్నీ కూడా జరిగేందుకు అవకాశం ఉంది. ప్లస్ మదర్ యొక్క బ్లెస్సింగ్స్ పరిపూర్ణంగా ఉంటే ఈ ఏడాదంతా కూడా మదర్కి ఏం ప్రాబ్లం లేకుండా చాలా బాగుంటారు. సో ఇవన్నీ పాయింట్స్ మనం చెప్పుకోవచ్చు మీన రాశికి.
ఫోర్త్ హౌస్ లో గురువు ఉండటం రీత్యా మరి గృహ యోగం ఏమైనా ఉంటుంది అనుకోవచ్చా వీళ్ళకి?
సాధారణంగా చతుర్థ స్థానం గృహస్థానం కూడా. సో స్థలం కానీ ఇల్లు కానీ కొనేందుకు అవకాశాలు ఎక్కువగానే. సో మానవ ప్రయత్నం, హార్డ్ వర్క్, స్మార్ట్ వర్క్ రెండు చేయండి, ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా గృహయోగం మటుకు ఖచ్చితంగా ఉందనే చెప్పుకోవాలి. ఈ నెల ఇంకా ట్రై చేస్తే బాగుంటుంది. ఎందుకంటే కుజుడు గృహానికి కూడా కారకుడు. మెయిన్ కుజుడే ఇల్లు కారకుడు, స్థలానికి కానీ ఇల్లు కానీ కారకుడు కుజుడు కూడా అనమాట. సో ఆ కుజుడు కూడా స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి అదృష్టం పరిపూర్ణంగా ఉంది. అదృష్ట కారకుడు మీనరాశికి కుజుడు కాబట్టి వాడు స్వస్థానంలో ఉన్నందుకు, గురువు ఫోర్త్ హౌస్లో గృహస్థానంలో ఉన్నందుకు ఖచ్చితంగా ఈ నెలే కూడా వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
రైట్ అండి. స్థాన చలనాలు ఏమైనా ఉంటాయా వీళ్ళకి?
అంటే మెయిన్గా ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి ఇంకా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా స్థానచలనం జరిగేందుకు అవకాశం ఉంది. ఇల్లు మార్పు కానీ, ఉద్యోగ మార్పు కానీ, ట్రాన్స్ఫర్ అవడం కానీ, లేదంటే వేరే ఊరికి మారడం కానీ, డిపార్ట్మెంట్ చేంజ్, లేదంటే బిల్డింగ్ మార్పు, బిల్డింగ్ చేంజ్, ఈ బిల్డింగ్ నుంచి ఇంకో బిల్డింగ్ మారడం కానీ, ఇవన్నీ కూడా జరిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
రైట్. ఆరోగ్యం ఎలా ఉంటుంది అనుకోవచ్చండి వీళ్ళకి?
ఆరోగ్యరీత్యా బాగుందండి. ఎందుకంటే మెయిన్గా కుజుడు ఆరోగ్యకారకుడు, కుజుడు స్వస్థానంలో ఉన్నాడు. అలాగే మెయిన్ శుక్రుడు కూడా స్వస్థానంలో ఉండడం, గురువు కూడా చతుర్థంలో బాగున్నాడు కాబట్టి ఆరోగ్యానికి ఏం లోటు ఉండదు. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఏలినాటి శని కాబట్టి చిన్న చిన్న అనారోగ్యాలు ఉంటాయి, మేజర్గా అయితే ఏమి ఉండవనే చెప్పుకోవాలి.
రైట్. వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమిటండి?
వీరు మటుకు ప్రస్తుతం పరిహారాలు చేసుకోవాల్సిందంటే మెయిన్గా ఏలినాటి శని కాబట్టి ఇంకా నాలుగున్నర ఏళ్ళు ఉంది కాబట్టి ప్రతి శనివారం ఫిక్స్డ్గా ఉపవాసం అనేది పెట్టుకుంటాం ఉత్తమం. ఒకసారి వీలైతే రక్తదానం చేస్తే చాలా మంచిది శనివారం రోజున.
ఓ
ఇదివరకు కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం. మనకి మేజర్ ప్రాబ్లం అయ్యి మనకి యాక్సిడెంట్ అవ్వడం, లేదంటే మనకు ఒక సర్జరీ అవ్వడం, అదే మన అనారోగ్యమై మన హాస్పిటల్లో చేరే సూచనలు ఎక్కువగా ఏలినాటి శనిలో జరుగుతుంటాయి కాబట్టి అవన్నీ జరిగే లోపే మనమే ఒక రక్తదానం చేసాం అనుకోండి, బ్లడ్ డొనేట్. ఇది ఆల్రెడీ బ్లడ్ బ్లడ్ డొనేట్ చేసింది ఎవరికో ఎక్కిస్తారు, వాళ్ళు ఆల్రెడీ యాక్సిడెంట్ జరిగిన వాళ్ళు, లేకపోతే హార్ట్ ఆపరేషన్ ఏదో ఆపరేషన్ జరుగుతున్న వాళ్ళు ఎక్కిస్తారు.
యా యా ఉపయోగపడుతుంది.
సో వాళ్ళకి అది హెల్ప్ అయింది కదండి.
యా
సో వాళ్ళు బయటపడంగానే అమ్మయ్య బయటపడ్డా అని చెప్పి ఆ భార్య, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ కూడా కోరుకుంటారు. అలా కోరుకోగా మనకి అదంతా బ్లెస్సింగ్ వస్తుందన్నమాట.
బ్లెస్సింగ్.
సో చిన్న రక్తదానం చేయడం ద్వారా మనకు ఆరోగ్యం బాగుంటుంది. మనం ఈ సర్జరీ కానీ, ఈ హాస్పిటలైజ్ అవ్వడం కానీ, ఈ యాక్సిడెంట్ అవ్వడం, ఇవన్నింటి కూడా మనం తప్పించుకోవచ్చు. ఒక చిన్న రెమెడీ, అది కూడా శనివారం రోజు చేస్తే మంచిది.
రైట్ రైట్. దేవతారాధన అయితే ఏం చేసుకోవచ్చు?
మెయిన్గా అయితే కనుక ఏలినాటి శని కాబట్టి ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధించడం, అలాగే ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించాలి. సో వెంకటేశ్వర స్వామి అయితే బుధుడు మెయిన్ బుధవారం శనివారం రోజున ఆయన టెంపుల్కి వెళ్ళి నలభై ప్రదక్షిణాలు చేయడం, అలాగే ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకోవడం, అలాగే బుధవారం కానీ శనివారం శనివారం కానీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అభిషేకం కానీ అర్చన కానీ చేయిస్తే మంచిది. అలాగే మంగళవారం శనివారం ఏమో ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి నలభై ప్రదక్షిణాలు, ప్రతిరోజు ఆంజనేయ స్వామి అష్టోత్తరం చదువుకోవడం, అక్కడ ఆకు పూజ కానీ, తమలపాకు పూజ కానీ, సింధూర పూజ కానీ, వడమాల సమర్పించడం కానీ ఇవన్నీ కూడా చేస్తే కనుక మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
చాలా చక్కగా తెలియజేశారండి. ద్వాదశ రాశులకి కూడా ఈ నవంబర్ మాసం అంతా కూడా ఎలా ఉండబోతోందనేది పరిహార మార్గాలతో కూడి చాలా చక్కగా మాకు తెలియజేసినందుకు ప్రేక్షకుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం అండి.
నమస్కారం.